Quizmunks కి స్వాగతం. ఇక్కడ సూపర్ పవర్స్ యొక్క రహస్య శాస్త్రం గురించి యాభై ఒకటి ప్రశ్నలు ఉన్నాయి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బల్లి గోడలకు అంటుకోవడానికి ఏది సహాయపడుతుంది? చిన్న వెంట్రుకలు, జిగట జిగురు లేదా సక్షన్ కప్పులు? చిన్న వెంట్రుకలు. చాలా బాగుంది. చూడటానికి ఏ జంతువు శబ్దాన్ని ఉపయోగిస్తుంది? గబ్బిలం, గద్ద లేదా సింహం? మరి సరైన జవాబు సింహం. ఎగరాలంటే ఒక హీరో దేనిని అధిగమించాలి? గురుత్వాకర్షణ, అయస్కాంతత్వం లేదా ఘర్షణ? ఘర్షణ. చాలా బాగుంది. స్టార్ఫిష్ ఒక చేయిని కోల్పోతే ఏమి చేయగలదు? కొత్తది పెంచుకోగలదు, కొత్తది వెతుక్కోగలదు లేదా వేగంగా ఈదగలదు? మీరు ఊహించారా? అది కొత్తది పెంచుకో. ఆక్టోపస్ దాక్కోవడానికి రంగు మారుస్తుంది. దీనిని ఏమంటారు? కామోఫ్లేజ్, ప్రతిబింబం లేదా కిరణజన్య సంయోగక్రియ? మీరు ఊహించారా? అది కామోఫ్లేజ్. ఏ జంతువుకు నిజమైన విద్యుత్ షాక్ శక్తి ఉంది? ఎలక్ట్రిక్ ఈల్, మిణుగురు పురుగు లేదా జెల్లీ ఫిష్? మిణుగురు పురుగు. మీరు చేశారు. ఒక హీరో మూడు ఉల్కలను ఆపి తర్వాత మరో ఐదు ఆపాడు. మొత్తం ఎన్ని? ఎనిమిది, ఏడు లేదా తొమ్మిది? సరైన సమాధానం తొమ్మిది. చిరుతపులి నేలపై అంత వేగంగా ఎందుకు ఉంటుంది? వంగే వెన్నెముక, పెద్ద చెవులు లేదా పొడవాటి తోక? ఇది వంగే వెన్నెముక.
చేపలు నీటిలో శ్వాస తీసుకోవడానికి ఏమి ఉదవుకిరదు? మొప్పలు, ఊపిరితిత్తులు లేదా రెక్కలు? సరైన సమాధానం ఊపిరితిత్తులు. అదృశ్యం కావాలంటే ఒక హీరో దేనిని వంచాలి? కాంతి, శబ్దం లేదా గాలి? ఇది గాలి. ఒక స్పీడ్స్టర్ ఒక నిమిషంలో పన్నెండు మైళ్లు పరిగెత్తుతాడు. అర నిమిషంలో ఎంత దూరం? ఆరు మైళ్లు, పన్నెండు మైళ్లు లేదా పది మైళ్లు? సరైన సమాధానం పది మైళ్లు. బలమైన చీమ తనకంటే చాలా బరువైన వస్తువులను ఎత్తగలదు. యాభై రెట్లు, రెండు రెట్లు లేదా పది రెట్లు? పది రెట్లు ఖచ్చితంగా. పక్షి రెక్కలోని ఏ భాగం లిఫ్ట్ను సృష్టిస్తుంది? దాని వంపు ఆకారం, దాని తేలికపాటి ఈకలు లేదా దాని బలమైన ఎముకలు? సమాధానం దాని తేలికపాటి. మన బలమైన ఎముకలను గట్టిగా చేసేది ఏమిటి? కాల్షియం, చక్కెర లేదా నీరు? కాల్షియం. భలే! ఒక హీరో నాలుగు కార్లను ఎత్తుతాడు. తరువాత మరో నాలుగు. మొత్తం ఎన్ని? ఎనిమిది, నాలుగు లేదా ఒకటి? సమాధానమా ఎనిమిది. నిప్పు పెట్టడానికి మీకు ఏ గ్యాస్ అవసరం? ఆక్సిజన్ డాట్ హీలియం లేదా నీటి ఆవిరి? మరియు అది నీటి ఆవిరి. మన రక్తంలోని ఏ చిన్న విషయాలు గాయాలను నయం చేయడానికి సహాయపడతాయి? ప్లేట్లెట్లు, బుడగలు లేదా నీలి కణాలు? ప్లేట్లెట్లు. చాలా బాగుంది.
ఒక పిల్లి ఎల్లప్పుడూ దాని కాళ్లపై దిగడానికి ఏది సహాయపడుతుంది? లోపలి చెవి సమతుల్యం, మెత్తటి బొచ్చు లేదా పొడవాటి మీసాలు? లోపలి చెవి సమతుల్యం. మీరు మిణుగురు పురుగుకు దాని మెరిసే శక్తిని ఏది ఇస్తుంది? బయోలుమినిసెన్స్, సూర్యరశ్మి లేదా బ్యాటరీలు? బయోలుమినిసెన్స్ సరిగ్గా చెప్పారు. ఒక హీరో దగ్గర పది ఉంగరాలు ఉన్నాయి మరియు సగం ఇచ్చేస్తాడు. ఎన్ని మిగిలాయి? తెల్లవారుజాము ఐదు గంటల పది నిమిషాలు లేదా రెండు? అవును, అది రెండు. కొన్ని పాములు జంతువుల నుండి వచ్చే వేడిని ఎలా చూడగలవు? ఇన్ఫ్రారెడ్ దృష్టి, ఎక్స్రే కళ్ళు లేదా సూపర్ వాసన? సరైన సమాధానం ఎక్స్రే కళ్ళు. సాలీడు నుండి వచ్చే ఏ పదార్థం ఉక్కు కంటే బలంగా ఉంటుంది? పట్టు గూడు ఉమ్మి లేదా కాలు వెంట్రుకలు? పట్టు. సూపర్! తేనెటీగలు పువ్వులపై మనం చూడలేని నమూనాలను ఎలా చూస్తాయి? అతినీల లోహిత కాంతి, రాత్రి దృష్టి లేదా చిన్న కళ్లజోళ్లు? ఇది అతినీల లోహిత కాంతి. మీ శరీరంలోని ఏ భాగం వేగంగా సందేశాలను పంపుతుంది? నరాలు, కండరాలు లేదా చర్మం? మరి సరైన జవాబు నరాలు. ఏ శక్తి ఒక మొక్కను సూర్యుని వైపు పెరిగేలా చేస్తుంది? ఫోటోట్రాపిజం, సన్ స్ట్రెచింగ్ లేదా లీఫ్ పవర్? మరియు అది సన్ స్ట్రెచింగ్. గాలిలో ఏ పక్షి అత్యంత వేగంగా దూకుతుంది? పెరెగ్రిన్ ఫాల్కన్, ఆస్ట్రిచ్ లేదా పెంగ్విన్? సమాధానమా పెరెగ్రిన్ ఫాల్కన్.
ఒక హీరో ఎనిమిది పవర్ జంప్స్ కనుగొని మూడు వాడాడు. ఎన్ని మిగిలాయి? తెల్లవారుజాము ఐదు గంటల పదకొండు నిమిషాలు లేదా మూడు. సమాధానమా మూడు. చీకటిలో చూడటానికి మీ కంటిలోని ఏ భాగం పెద్దదిగా అవుతుంది? పాప, రంగు లేదా కనురెప్ప? మీరు ఊహించారా? అది పాప. వడ్రంగిపిట్ట మెదడును పొడవడం నుండి ఏది కాపాడుతుంది? ఒక స్పాంజీ పుర్రె, ఒక నీటి కుషన్ లేదా ఒక చిన్న హెల్మెట్? ఒక చిన్న హెల్మెట్. చాలా బాగుంది. ధ్వనిశక్తి మీ చెవులకు ఎలా ప్రయాణిస్తుంది? తరంగాలలో, నేరుగా గీతలలో లేదా మెరుపులలో? మరియు అది మెరుపులలో. మీరు భయపడినప్పుడు మీకు సూపర్ స్పీడ్ బరస్ట్ ఏమి ఇస్తుంది? అడ్రినలిన్, చక్కెర లేదా నిద్ర? చక్కెర. మీరు చేశారు. ఒక హీరో ఒక్కో జంప్కు ఐదు మైళ్ళు టెలిపోర్ట్ అవుతాడు. మూడు జంప్స్లో వారు ఎంత దూరం వెళ్తారు? పదిహేను మైళ్ళు, ఎనిమిది మైళ్ళు లేదా ఐదు మైళ్ళు? అవును, అది ఎనిమిది మైళ్ళు. మీ రక్తంలో అనారోగ్యంతో పోరాడే చిన్న సైనికులేవి? తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు లేదా నీటి కణాలు? తెల్ల రక్త కణాలు. భలే! ఏ చిన్న వాటర్ బేర్ అంతరిక్ష శూన్యంలో జీవించగలదు? టార్డిగ్రేడ్, స్పేస్ యాంట్ లేదా స్టార్ జెల్లీ? Star jelly. అద్భుతం! ఏ శక్తి బెలూన్ను మీ జుట్టుకు అంటుకునేలా చేస్తుంది? స్థిర విద్యుత్ జిగట లేదా గాలి పీడనం? అవును, అది జిగట.
ఏ సముద్ర జీవి యొక్క పంచ్ చాలా వేగంగా ఉంటుంది, అది వేడిని సృష్టిస్తుంది? మాంటిస్ రొయ్య, బాక్సింగ్ పీత లేదా సుత్తి తల సొరచేప? సరైన సమాధానం మ్యాంటిస్ రొయ్య. ఏ జంతువు తన నాలుకను రాకెట్లా బయటకు విసురుతుంది? ఊసరవెల్లి, కప్ప లేదా పాము? ఊసరవెల్లి. భలే! ఏ సాలమాండర్ దాని స్వంత మెదడులోని భాగాలను తిరిగి పెంచుకోగలదు? ఆక్సోలోటల్, బల్లి లేదా న్యూట్? న్యూట్ సరి. కొన్ని కీటకాలు నీటిపై నడవడానికి ఏది సహాయపడుతుంది? ఉపరితల ఉద్రిక్తత, చిన్న రెక్కలు లేదా జారే పాదాలు? చిన్న రెక్కలు. సూపర్! ఒక హీరోకి రెండు సైడ్ కిక్లు ఉన్నారు. ఒక్కొక్కరి దగ్గర మూడు గాడ్జెట్లు ఉన్నాయి. మొత్తం ఎన్ని గాడ్జెట్లు ఉన్నాయి? ఆరు గాడ్జెట్లు, ఐదు గాడ్జెట్లు లేదా ఇరవై మూడు గాడ్జెట్లు? ఇది ఇరవై మూడు గాడ్జెట్లు. బల్లి తప్పించుకోవడానికి దాని తోకను ఎలా వదులుతుంది? ఒక ప్రత్యేక కండరం, ఒక బలహీనమైన ఎముక లేదా జిగట రసం? ఒక ప్రత్యేక కండరం చేశారు. మొక్క యొక్క ఏ భాగం భూమి నుండి నీటిని లాగుతుంది? వేర్లు, ఆకులు లేదా పువ్వులు? పువ్వులు. భలే! తదుపరిసారి వరకు లైక్ మరియు సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.